శ్రీ కార్తికేయ ద్వాదశ నామ స్తోత్రం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. కార్తికేయో మహాసేనః శివపుత్రో వరప్రదః శ్రీవల్లి దేవసేనేశో గజవక్త్ర అనుజస్తథా. కార్తికేయుడు మహాసేనాని, శివపుత్రుడు, వరాలను ఇచ్చేవాడు, శ్రీవల్లి దేవసేనలకు అధిపతి, వినాయకుని తమ్ముడు. ఈ శ్లోకం కార్తికేయుని యొక్క మొదటి 5 నామాలను వివరిస్తుంది. కార్తికేయ అంటే కృత్తిక నక్షత్రాల చేత పెంచబడినవాడు అని అర్థం. శివుని వీర్యం నుండి జన్మించినందున శివపుత్ర అని పిలువబడ్డాడు. దేవసేనలకు, దేవతల యొక్క సేనకు అధిపతి కాబట్టి మహాసేన అని కూడా అంటారు. వరప్రద అంటే కోరిన వరాలను ప్రసాదించేవాడు. ఆయన భార్యలు శ్రీవల్లి, దేవసేన కాబట్టి శ్రీవల్లి దేవసేనేశ అని, గణపతికి తమ్ముడు కాబట్టి గజవక్త్ర అనుజ అని ప్రసిద్ధి. ఈ నామాలన్నీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క జననము, పరాక్రమము, దయాగుణాలను సూచిస్తాయి. మయూరవాహనో భక్తమోక్షదః కుక్కుటధ్వజః తారకాసుర సంహర్త షడ్వక్రః శక్తిధారకః. నెమలి వాహనంగా కలవాడు, భక్తులకు మోక్షాన్ని ప్రసాదించేవాడు, కోడిపుంజు జెండాగా కలవాడు, తారకాసురుని సంహరించినవాడు, ఆరు ముఖాలు కలవాడు, శక్తి ఆయుధాన్ని ధరించినవాడు. ఈ శ్లోకం కార్తికేయుని యొక్క మరికొన్ని ముఖ్యమైన లక్షణాలను వివరిస్తుంది. మయూర వాహన అంటే ఆయన నెమలిని తన వాహనంగా ఉపయోగించుకుంటాడు. భక్త మోక్షద అంటే తన భక్తులకు జనన మరణ చక్రం నుండి విముక్తిని, మోక్షాన్ని ప్రసాదిస్తాడు. కుక్కుట ధ్వజ అంటే ఆయన పతాకంపై కోడిపుంజు చిహ్నం ఉంటుంది. ఇది పరాక్రమానికి, అజ్ఞాన నాశనానికి ప్రతీక. తారకాసుర సంహర్త అంటే దేవతలను పీడించిన తారకాసురుని సంహరించి లోకాలను రక్షించినవాడు అని. షడ్వక్త్ర అంటే ఆయనకు 6 ముఖాలు ఉన్నాయి అని అర్థం. ఇది ఆయన జ్ఞానానికి, వివిధ దిక్కుల పట్ల అవగాహనకు సూచన. శక్తిధారక అంటే ఆయన శక్తి అనే ఆయుధాన్ని ధరించి అసురులను నాశనం చేస్తాడు.
ద్వాదశైతాని నామాని కార్తికేయస్య యః పఠేత్ సర్వదా భక్తిమాన్ రక్షాం ప్రాప్నోతి అపి మహాబలం. కార్తికేయుని యొక్క ఈ 12 నామాలను ఎవరు పఠిస్తారో అలాంటి భక్తి గలవారు ఎల్లప్పుడూ రక్షణను, గొప్ప బలాన్ని పొందుతారు. ఈ శ్లోకం సుబ్రహ్మణ్య స్వామి యొక్క 12 నామాలను పఠించడం వల్ల కలిగే ఫలితాలను వివరిస్తుంది. ఈ నామాలను నిత్యం భక్తి శ్రద్ధలతో పఠించే వారికి స్వామి రక్షణ కల్పిస్తాడని, శారీరక మానసిక బలాన్ని ప్రసాదిస్తాడు అని చెప్తుంది. ఈ 12 నామాలు స్వామి యొక్క వివిధ రూపాలను, లీలలను, మహిమలను తెలియజేస్తాయి. వీటిని స్మరించడం ద్వారా భక్తులు స్వామి అనుగ్రహాన్ని పొంది వారి జీవితంలో ఆటంకాలను అధిగమించి విజయాన్ని సాధిస్తారని నమ్మకం. ధన్యవాదాలు.